సొంతిల్లు కట్టుకోవడం అనేది ప్రతి ఒక్కరి కల. కానీ అది కొందరికి కలగానే మిగిలిపోతూ ఉంటుంది. కొన్ని గ్రహాలు వారి జాతక రీత్యా ఉండడం వలన వారికి సొంతిల్లు కలగానే మిగిలిపోతూ ఉంటుంది. హిందూ పురాణం ప్రకారం కొన్ని ఆచరణలు ఆచరిస్తే వారు ఖచ్చితంగా సొంతిల్లు కట్టుకోగలుగుతారు. కాబట్టి మన ఎటువంటి పరిహారాలు చేస్తే సొంతిల్లు అనేది త్వరగా కట్టుకోగలుగుతారు కలుగుతారో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో పూర్తి చూసిన తర్వాతే మన ఛానల్ నచ్చితేనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం. సొంతిల్లు కట్టుకోవడానికి హిందూ పురాణం ప్రకారం ఈ ఈ విధంగా ఆచరించండి. మీరు ఖచ్చితంగా సొంతిల్లు అనేది ఖచ్చితంగా కట్టుకుంటారు. అది త్వరగా తీరుతుంది. ముందుగా సొంతిల్లు కట్టుకో శుక్రవారం లేదా శనివారం రోజు గోమాతని ఇంటి వద్దకు, అంటే మనం మనకి సొంత ఇల్లు లేదు కదా, ఏ ఇంటి వద్దకు అని మీరు మీకు సందేహం కలగచ్చు. మీరు ఏ ఇంట్లో అయితే ఉంటారో, ప్రస్తుతానికి ఏ ఇంట్లో అయితే ఉంటారో, అది బాడిగిల్లు అయినా సరే, అద్దె ఇల్లు అయినా సరే, ఎక్కడైనా సరే ఆ ఒక గోమాతని పిలుచుకురండి. ఇంటి లోపలికి పిలుచుకువచ్చి ఏదైనా తీపి పదార్థం లేదా మీకు అందుబాటులో లేకుంటే బెల్లం ముక్క అయినా సరే గోమాతకి పెట్టండి. అది గోమాత బెల్లం ముక్క లేదా తీపి పదార్థం తినడం వల్ల మనకి ఇల్లు సొంత ఇల్లు కట్టుకోవడానికి ఆశీర్వాదం ఇస్తుంది. లక్ష్మీదేవికి తీపి పదార్థాలు ఇష్టం కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం మన మీద కలుగుతుంది. గోమాతలో ముక్కోటి దేవతలు ఉంటారని హిందూ పురాణం ప్రకారం పూర్వీకులు నమ్ముతారు. కాబట్టి గోమాతకి మనం తీపి పదార్థం తినిపించడం వలన మనకి మంచి జరుగుతుంది. అంటే మనకి ఏదైనా చెడు గ్రహాలున్న వాటి నుంచి తీపి పదార్థం తినిపించడం వలన మనకి మంచి జరుగుతుంది. ఆ గ్రహాల దోషాలు తొలగిపోతాయి. తరువాత ఏ అంటే వారంలో ఒక్కరోజైనా సరే ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉపవాసం ఉన్నప్పుడు పూజ చే అంటే ఏదో ఒక దేవునికి పూజ చేస్తూ ఉంటారు. అక్కడ గుడిలో నిమ్మపండు పెట్టి ఆ నిమ్మపండు మీద అంటే గుడి పూజ చేస్తున్నప్పుడు కుంకుమ లేదా పసుపు రెండు రెండిటితో ఆ నిమ్మపండు మీద అర్చన చెయ్యండి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరికను కోరుకొని ఆ కోరిక తీరాలని అలా అర్చన చేసిన తరువాత ఆ నిమ్మ పండుని అలాగే ఉంచండి. మరుసటి రోజు దానిని తీసుకువెళ్ళి మీ బీరువాలో లేదా మీరైతే మీరు ఎక్కడైతే డబ్బు ఉంచే ప్రదేశంలో ఆ నిమ్మ పండును పెట్టండి. మీకు ఆర్థిక సమస్యలు తీరి మీకు అప్పుల బాధలు కూడా తీరి మీకు డబ్బు వచ్చి చేరుతుంది. అలా చేయడం వలన లక్ష్మీదేవి సంతోషం లక్ష్మీదేవి తాండవం చేసి స్థిరంగా స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి మనకు డబ్బుకు ఎటువంటి కొదవ ఉండదు. తరువాత మీరు ఎక్కడైనా ఏదైనా గుడిని దర్శించుకున్నప్పుడు చాలామంది దేవుణ్ణి దర్శించుకొని అలాగే వచ్చేస్తుంటారు. మనం ఏదైనా ఒక కోరిక కోరుకొని అంటే ఏదైనా కొండ మీద ఉండే దేవుణ్ణి దర్శించుకున్నప్పుడు అక్కడికి వెళ్ళి ఒక రాయి మీద రాయి అలా మనం ఎంత ఎన్ని అంతస్తుల ఇల్లు కట్టుకోవాలి అని అనుకుంటున్నామో అలా రాళ్ళు పేర్చండి. అవి పడిపోకూడదు. ముఖ్యంగా మనం పెట్టి కనీసం ఒక వారం రోజులైనా అది అలాగే నిలబడాలి. అలా నిల నిలబడడం వలన మనకి ఆ దేవుని కృప మన మీద కలుగుతుంది. మనం ఇల్లు కట్టుకోవడానికి మనకి ఆ దేవుడు సహాయపడతాడు. కాబట్టి మనం అలా చేసినా కూడా త్వరగా ఇల్లును నిర్మించుకోవచ్చు. తరువాత మీ ఇంటి వద్ద లేదా మీరు ఏదైనా స్థలం కొన్న స్థలంలో ఒక కేజీ బెల్లం తీసుకొని దానిని ఒక గుంత తవ్వి పాతి పెట్టండి. అలా పాతి పెట్టడం వలన మీకు మీరు సొంత ఇల్లు కట్టుకోవడం నెరవేరుతుంది. అది అంటే మీకు ఇంటి చుట్టుపక్కల ఖాళీ స్థలం లేకుంటే ఏదైనా ఒక పూల కుండీ తెచ్చి అందులో బెల్లం పాతి పెట్టి అలాగే ఉంచండి. అలా చేయడం వలన భూదేవి భూదేవి అనుగ్రహం మనకి కలిగి మనం త్వరలో ఇల్లు నిర్మించుకోగలుగుతాము. ఇలా ఈ పరిహారాలు చేయడం వలన మనం ఇల్లు త్వరగా నిర్మించుకోగలుగుతాము. ఇలా చేస్తే మనకి సొంత ఇల్లు కల అనేది ఖచ్చితంగా నెరవేరు.